సో లైక్ కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ కేటగిరీస్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు లెడ్జర్స్ అన్ని నేమ్స్ అన్ని క్రియేషన్ చేసి ఉంటారు. అలా కాకుండా సో కేటగిరీస్ ఎవరెవరు వస్తారు, లెడ్జర్స్ ఏమేమి వస్తాయి, కాస్ట్ సెంటర్స్ ఏమి వస్తాయి, ఈ యొక్క టైప్ ఆఫ్ ఫార్మాట్ని, కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని మనము సర్వీస్ సెక్టార్లో ఎలా యూజ్ చేస్తాం. ఓకే, ప్రతి కంపెనీలో మనకి డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్లో ఏ సెక్టార్కి ఎవరు సంబంధించిన వాళ్ళు, మేనేజర్ శాలరీస్ ఎలా ఉన్నాయి, ఓకే, తర్వాత మనకి క్లర్క్స్ శాలరీస్ ఎలా ఉన్నాయి, ఏజెంట్ శాలరీస్ ఎలా ఉన్నాయి, సేల్స్ మ్యాన్ శాలరీస్ ఎలా ఉన్నాయి, ఎవరు కమిషన్ పనిచేస్తున్నారు, ఎవరు వేజెస్ పనిచేస్తున్నారు, ఎవరు శాలరీస్ పనిచేస్తున్నారు, వాటిని ఎలా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, cost centers and cost categories అనేది టుడే సెషన్లో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, Afrin and co ten lakhs పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇక్కడ salaries clerks, salaries managers, commission agents, commission salesmans, wages workers. టోటల్గా net loss one lakh fifty five thousand eight fifty వస్తుంది. ఓకే, చూద్దాం వీటిని ఎలా క్రియేషన్ చేయాలో చూద్దాం. ఇది కూడా సర్వీస్ ఓరియంటెడ్ అమ్మా. Control A, maintain accounts, bill wise no పెట్టండి. ఇక్కడ ఎనేబుల్ కాస్ట్ సెంటర్ అనే ఆప్షన్ వేసి పెట్టండి. రిమైనింగ్ అని నో పెట్టండి, అవసరం లేదు. Accept or no, save. Once టాలీలో company creation చేస్తేనే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. Show more. ఇక్కడ లెడ్జర్లోకి వెళ్ళండి. లెడ్జర్స్ ఏమేమి ఉన్నాయి మనకి ఇక్కడ? Capital, capital account, salaries, indirect expenses, commission, indirect expenses, wages, direct expenses, escape. ఇక్కడ కాస్ట్ కేటగిరీలోకి వెళ్దాం. కేటగిరీ ఎవరు ఉన్నారు ఇక్కడ? Clerks, managers, agents, salesmen, workers, escape. ఇప్పుడు cost centers. Okay, first category ఎవరు ఉన్నారు ఇక్కడ? క్లర్క్స్. ఈ క్లర్క్స్ అండర్లో ఎవరెవరు వచ్చారు ఇక్కడ? Robert, Samuel, Emmanuel, Rahul, Rana. వీళ్ళందరూ క్లర్క్స్ కింద ఉన్నారు. బ్యాక్. Next managers. Managers ఎవరు ఉన్నారు? Lokesh, Dhanush, Bhaskar, Sanjeev. Back. Agents. Agents ఎవరు ఉన్నారు? రమేష్, నవీన్, నవీన్, భార్గవ్, సునీల్, కుమార్. వీళ్ళందరూ agents. Next salesman Dheeraj, Raj, Vivek, Raj, Vivek, Ameer. Next workers Krishna, Raja, Ganesh. ఇలా వర్కర్స్ అన్ని చేశారు. వోచర్స్, రిసిప్ట్, క్యాపిటల్ అమౌంట్ ఎంత? Ten lakhs cash. Next payment, salaries total amount ఇక్కడ five eight ten twelve five seven five, total forty three thousand. Clerks Robert, Samuel, Emmanuel, Rahul, Rana, cash. Next మళ్ళీ salaries payment managers twelve twenty fifteen fifty seven thousand. Managers Lokesh twelve thousand, Dhanush twenty thousand, Bhaskar fifteen thousand. Next Sanjeev ten thousand.
Next commission agents five eight twelve seven four thirty six thousand. Agents Ramesh five thousand, Naveen eight thousand, Bhargav twelve thousand, Sunil seven thousand, Kumar four thousand. మళ్ళీ commission two five five seven four, two five seven five seven four, eighteen five. Salesman Dheeraj two thousand five hundred, Raj five thousand, Vivek seven thousand, Aamir four thousand. Wages thirteen fifty. Workers Krishna four hundred, Raja six fifty, Ganesh three hundred. ఈ విధంగా ఎంటర్ చేసుకోవాలి. Day book, profit and loss, net loss one lakh fifty five thousand eight fifty. Dashboard, display more reports, trial balance, account books, cash and bank balance, statements of accounts, cost centers, category summary. ఇలా. సో ఈ విధంగా ఎవరు శాలరీస్ పనిచేస్తున్నారు, ఎవరు కమిషన్స్ పనిచేస్తున్నారు, ఎవరు వేజెస్ పనిచేస్తున్నారు అనేది మనము cost centres, cost categories వైజ్గా మనం ఐడెంటిఫై చేయొచ్చు. క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Okay, done guys. Next చూడండి, మనకి B R S bank reconciliation statement ఎప్పుడు యూజ్ చేస్తారు సార్ ఈ BRS అంటే? యూని యూని లింక్ కన్సల్టెన్సీ.
Andhra Pradesh. Control A, service oriented first option వేసి పెట్టండి, రిమైనింగ్ అని నో పెట్టండి. వోచర్స్ BRS అంటే బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్ అంటాం. అంటే మన బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి బ్యాంక్ స్టేట్మెంట్స్కి ఈక్వల్ చేసుకోవాలి. బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి బ్యాంక్ స్టేట్మెంట్స్ ఈక్వల్ చేసుకోవాలి. అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బ్యాంకులతో ట్రాన్సాక్షన్ జరుగుతాయి, క్యాష్తో తక్కువ. మనకు రెండు బ్యాంకులు ఉన్నాయి, ఏ బ్యాంక్ నుంచి పే చేస్తున్నాం, ఏ బ్యాంకులో రిసీవ్ చేసుకుంటున్నాం. ఓకే, సో బ్యాంక్ స్టేట్మెంట్కి మన బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి మ్యాచ్ అవుతున్నాయా లేదా, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ ఎలా చేయాలి. మీకు చెక్ చెక్స్ మీద మీకు త్రీ నెంబర్స్ ఉంటాయి. ఏ రోజు మనకు చెక్, ఏ చెక్ ఇచ్చారో, ఏ చెక్ మనం డిపాజిట్ చేసాం. మనదేమో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, కస్టమర్దేమో ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. అది వెళ్ళి మనం మార్చుకున్నప్పుడు మన అకౌంట్లో ఏ డేట్లో పడింది అమౌంట్, ఇవన్నీ చెక్ చేసుకుంటూ మనం twelve months transactions, monthly transactions post చేసుకుంటాం. ఈ కాన్సెప్ట్ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. డేట్ మ్యాండేటరీగా మార్చాలి. One four Alt C Ram capital capital account three lakhs, Murali capital capital account five lakhs, Alt C Union Bank bank accounts. Next two four furniture payment fixed assets fifty thousand Union Bank. Next rent for building advance payment current assets one lakh Union Bank. Four four contra Union Bank to Axis Bank.
Five four cash withdraw from bank twenty thousand. Petty cash cash. Next one five Interplex services నుంచి లోన్ తీసుకున్నారు F six. Loans and liability seventy five thousand Union Bank. Next two five rent paid payment Axis Bank. One six payment. Two six printer F seven. Star Printers. Sundry Creditors. Two six commission received. Sixty five thousand. Next one seven cash deposit. Next two eight payment. Axis Bank. One nine bank charges.
Indirect expenses. Two nine interest on loan. Indirect expenses. One ten cash transfer. Union Bank thirty one thousand. Only బ్యాంకులతో మాత్రమే ట్రాన్సాక్షన్ జరుగుతాయి. Day book Alt F two ఇచ్చేసి డేట్లు తీసేసామంటే అన్ని ట్రాన్సాక్షన్స్ షో అవుతాయి. Profit and loss Alt F one fifty one thousand five hundred. Dashboard, display more reports, trial balance, account books, cash and bank balance, receipt register, payment register, contra register, statistics, control four ఉన్నాయి, journal, payments, receipts, groups ledgers. So ఇక్కడ banking, cheque register, Alt F one expand. Axis బ్యాంక్లో త్రీ ఉన్నాయి, యూనియన్ బ్యాంక్లో సెవెన్ ఉన్నాయి. అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేయాలి. So Axis reconcile, manual reconcile. చూడండి, dates, instrument number, instrument date ఉంటుంది. ఇప్పుడు వన్ ఏప్రిల్ మీరు ఇచ్చారనుకోండి, ఇప్పుడు మీ అకౌంట్లో పడింది వన్ ఫైవ్ ఉంటుంది. వన్ ఫోర్త్ తారీఖున పడింది. ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫోర్ ఐదో తారీఖున మీ అకౌంట్లో పడింది. Three five July, two seven August, three eight September, three nine October, two ten. Okay, ఇక్కడ కింద చూడండి, balance as per company books, reconcile in subsequent period, expected bank balance, available only in books. Escape. ఇప్పుడు చూడండి, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిల్ అయిపోయినాయి. మ్యాచ్ చేసుకోవాలి every month bank accounts. Manual two April, three April, three April, five April, six April, Two May, two six, two nine, two ten. ఇలా అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేసుకోవాలి. ఈ విధంగా మనము బుక్స్ ఆఫ్ అకౌంట్స్ని, బ్యాంక్ స్టేట్మెంట్ని ఈక్వల్ చేసుకుంటాం. దీన్నే BRS అంటాం. క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో, ఈ టూ టాపిక్స్లో? ఇది క్లియరా?
Yes sir.
ఇంకా పేరోల్ ఒకటి ఉంటుందమ్మా మన సిలబస్ ప్రకారంగా, అది కంప్లీట్ అయిపోతుంది. మ్యాక్సిమం నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో మనకి కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఓకే, ఇంకా కొన్ని అడిషనల్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, అవి కూడా మీరు టైం ఉన్నప్పుడు నేర్చుకోవచ్చు. ఆల్మోస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారు అందరూ? సాయిబాబా, రాజు, గోపి చేస్తున్నారా?
Yes sir, చేస్తున్నాం.
సో కొంచెము టైం తీసుకొని మీరు జాబ్ చేస్తూ ఉన్నా కూడా కొంచెం ఫోకస్ చేసి నేర్చుకోండి.
Yes sir.
ఫర్దర్ మీకు ఫ్యూచర్లో కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను, ఓకేనా?
ఓకే.
అవి ఇంకా పోర్టల్ ఓపెన్ చేసి Online online assessments రాస్తున్నారా?
Okay.
పోర్టల్ ఓపెన్ చేసి యా కొంచెం చూడండి అమ్మా, చూసి కొంచెం స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? Done guys.